అందరికీ నా నమస్తే అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మనము మరొక టిఫిన్ సెంటర్ వద్దకు వచ్చేసామండి. గుంటూరు అండి, చంద్రమౌళి నగర్ 7/1 అని అనమాట. సాయి మారుతి టిఫిన్స్ అనమాట అండి. మొత్తం కూడా చాలా ఫుల్ క్రౌడ్గా ఉన్నారు. ఏరియా మొత్తం కూడా ఫిదా కావాల్సిందే. ప్రతిరోజు అదే మాట మాట్లాడతా. మంచి టిఫిన్స్ ఉన్న చోటకే మిమ్మల్ని తీసుకెళ్తానండి. నీట్గా పరిశుభ్రంగా లేని చోటకి కానీ, అలాగే క్వాలిటీ లేని చోటకి కానీ, అలాగే రేట్స్ ఎక్కువగా ఉన్న చోటకి నేను మిమ్మల్ని తీసుకెళ్ళను. మంచిగా ఎక్కడైతే క్వాలిటీ పరిశుభ్రంగా ఉంటుందో, క్వాలిటీ తోటి ఉంటాయి పదార్థాలన్నీ, అలాగే రేట్స్ రీజనబుల్ రేట్స్ తోటి ఉంటాయో, ప్రతి వాళ్ళకి అందుబాటు ధరల్లో, దిగువ తరగతి నుంచి మధ్య తరగతి వరకు అందుబాటు ధరల్లో, ఎగువ తరగతి వాళ్ళు బాగానే కొంటారు, తింటారు. మధ్య తరగతి దిగువ తరగతి వాళ్ళే ఇబ్బంది పడతారు. అందుకోసం చెప్పేసి అక్కడికే మంచి చోటకే మిమ్మల్ని తీసుకెళ్తాను అనమాట. ఇదిగోండి, సాయి మారుతి టిఫిన్స్, చంద్రమౌళి నగర్ 7/1 గుంటూరు అనమాట. ఇక్కడికి వచ్చేసాం. వాళ్ళ యొక్క అభిరుచులు ఎలా ఉంటాయో, అలాగే వాళ్ళ క్వాలిటీ ఎలా ఉంటుందో, పదార్థాలు ఏమేమి తయారు చేస్తారో, రేట్స్ ఎలా ఉంటాయో అన్నీ చూసేద్దాం. ఇంకెందుకు మరి ఆలస్యం, వచ్చేసేయండి. నమస్తేనండి. మన ఇక్కడ సాయి మారుతి టిఫిన్ సెంటర్లో ఏమేం పదార్థాలు తయారు చేస్తారండి?
బోండా, గారె, ఇడ్లీ, దోశ,
అటు చూసి చెప్పండి వ్యూవర్స్.
పూరి అన్ని రకాల ఐటమ్స్ తయారు చేస్తారమ్మా. చాలా మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో తక్కువ ధరకి నాణ్యమైన, ఎటువంటి కల్తీ లేకుండా స్వచ్ఛమైన నూనెలతో, స్వచ్ఛమైన పదార్థాలతో, అందులో శుభ్రమైన మాస్టర్లతో శుభ్రంగా పరిశుభ్రంగా తయారు చేస్తారు.
తయారు చేస్తారు.
టిఫిన్ కూడా చాలా బాగుంటుంది,
ఆహా.
మీరు డైలీ వస్తుంటారండి?
చాలా బాగుంటుంది. డైలీ వస్తుంటాను.
ఓకే. ఓకే.
ఇంట్లో టిఫిన్ చేయని రోజు ఇక్కడికి వచ్చే తింటాను.
అదే సార్.
ఎక్కడ తిన్నాను, గుంటూరులో ఎక్కడ చేయను, ఇక్కడ వీళ్ళ దగ్గరికి వచ్చే చేస్తాను.
డైలీ కస్టమర్ బాగా బాగా రుచిగా.
బాగా చేస్తారు. నేనే కాదు, ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ కానీ చాలామంది కూడా, చాలామంది ఎంప్లాయీస్ కూడా ఇక్కడే కూర్చొని తింటారు.
ఈ ఏరియా మొత్తం కూడా ఇక్కడికే వచ్చే చేస్తారండి. ఓకే ఓకే. రేట్స్ ఎలా ఉంటాయండి?
బాగుంటుంది, రేట్లు చాలా రీజనబుల్గా ఉంటాయి.
Reasonable rates. మరి పదార్థాలు తయారు చేయడానికి ఏమి ఆయిల్ యూజ్ చేస్తారండి?
వాళ్ళు మంచి ఆయిల్ యూజ్ చేస్తారు.
ఆ!
ఆ పెద్ద ఉంది, ఆవే తయారు చేసి వర్కర్స్ని పెట్టి అమ్ముతాం.
ఆహా! ఆహా! ఓకే. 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 సండే రోజు కూడా ఉంటుందా?
సండే రోజు కూడా ఉంటుంది.
ఓకే.
సండే కొద్దిగా రద్దీగా ఉంటుంది.
ఎన్ని
సండే రద్దీగా ఉంటుంది.
రద్దీగా ఉంటుంది. ఉదయం సాయంకాలం కూడా ఉంటుందండి?
సాయంకాలం లేదమ్మా, ఉదయం వరకే.
ఉదయం వరకు.
సాయంకాలం కూడా తయారు చేయమని మేము చెప్తున్నాం.
ఓకే. ఓకే.
మీ విజ్ఞప్తి మేరకు తయారు చేయాలని చెబుతున్నారు.
ఏమన్నా వివాహాది శుభకార్యాలకి, ఫంక్షన్స్‌కి ఏమన్నా ఆర్డర్స్ ఇస్తే క్యాటరింగ్ అది చేస్తారా?
అంటే చేసి పెడతారు, మనం తీసుకెళ్ళాలి.
తీసుకెళ్ళిపోతారు. ఓకే. ఓకే. తీసుకెళ్తారు. ఆర్డర్స్ అవి ఉన్నాయి. ఓకే. ఈ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఏమి రుచిగా ఉంటుంది టిఫిన్ అభిరుచి?
అన్నీ బాగుంటాయి అమ్మా, నేను చేసిన ప్రతి ఒక్కటి బాగుంటుంది.
ప్రతిదీ బాగుంటుంది. అన్ని రకాలు వెరైటీలు అన్నీ బాగుంటాయి. ఓకేనండి. Thanks అండి.
Thanks అమ్మా.
గారెలండి, గారెలు తయారు చేస్తున్నారు.
గారెమ్మ ఇదిగో.
ఏం గారెలండి? మామూలు మినపగారెలు, మనం మసాలా గారె అంటారు కదా!
మినపగారె. హ్మ్. ఆ! ఆ! పుదీనాను, కొత్తిమీర.
ఆ! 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 ఓకే. ఓకే. పెద్ద పెద్ద సైజుల్లో చూసారా? ఎప్పటికప్పుడు ఆయిల్ మార్చుకుంటూ పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు.
ఆ! ఆ! మారుస్తాం. ఆ! అది.
ఓకే. ఓకే. చూసారా సైజులు పెద్ద మనం ఇంట్లో రుబ్బు రోటి గారెలు మాదిరిగానే ఉంటాయండి.
హ్మ్. ఆ! ఇంట్లో లాగుంటాయి. ఇంట్లో లాగానే.
అవును, చూస్తుంటేనే అర్థమైపోతుందండి వాటి రుచి అనేది తెలుస్తున్నది.
హ్మ్. అయ్యెయ్యం. గారె పిండి అట్లా.
ఇంట్లో గారెలు, ఇదిగోండి గారెల పిండి కూడా చక్కగా మన ఇంట్లో రుబ్బు పిండి లాగే ఉన్నదన్నమాట.
హ్మ్. హ్మ్. ఇట్లా. గారెలాగా ఉంటదనమాట. హ్మ్. హ్మ్. దీన్ని రాజీ పడే పని లేదు.
బాగున్నాయండి. పెద్ద పెద్ద సైజుల్లో రాజీ పడే పనే లేదు క్వాలిటీకి.
హ్మ్. అలే రాజీ పడే పని లేదు.
ఓకే. ఓకే. ఆ మాట వాళ్ళ నోటి నింట వస్తే మనకి ఎంత సంతోషమనండి.
క్వాలిటీ కాడ. <chuckles> హ్మ్.
అవును, మెయిన్ మా కాన్సెప్ట్ కూడా ఉందండి, ఆరోగ్యం మహాభాగ్యం.
హ్మ్.
మెయిన్ పరిశుభ్రంగా ఉండాలి, క్వాలిటీ మెయింటైన్ ఉండాలి, అలాగే రేట్స్ రీజనబుల్ రేట్స్, ఆ మూడు ప్రత్యేకతలు కలిగి ఉండాలి మనం.
అది. హ్మ్.
ఓకే. ఓకే. చూసారా గారెలు, మినప గారెలు రెడీ అయిపోయాయి, మసాలా గారెలు.
హ్మ్. మసాలా గారె.
మనం పూర్వం అమ్మమ్మ నానమ్మ వాళ్ళు రోట్లో రుబ్బి పిండి తయారు చేసి గారెలు తయారు చేస్తారు కదా, అలాగే ఉన్నాయండి సైజులు కానీ.
ఆ! అదే. ఆ! అది. అదే.
సాయి మారుతి టిఫిన్స్లో టిఫిన్స్ ఎలా ఉంటాయండి?
నాకు తెలిసి ఇప్పుడు ప్యూర్ వెజిటేరియన్ మీరు ఎవరన్నా ప్రిఫర్ చేసేటైతే ఇక్కడికి రావచ్చు. Only pure వెజిటేరియన్.
veg వరకు సూపర్గా ఉంటాయి.
మీకు క్వాలిటీ ఉంటుంది, బడ్జెట్లో ఉంటుంది. నేను చూసిన వాటిల్లో నేను ఎందుకంటే చాలా చోట్ల బయట తిన్నాను.
టిఫిన్ చేస్తూ ఉంటా.
మీరు పక్కన మైరాకి వెళ్ళండి, అది కూడా మూసేశారు.
ఓకే.
లేదంటే మౌర్యాకి వెళ్ళండి, ఒక ప్లేట్ ఇడ్లీ 40 రూపాయలు 30 రూపాయలు తీసుకుంటారు. ఎనీ ఏ రెస్టారెంట్ మీకు క్వాలిటీ విత్ బడ్జెట్లో కావాలంటే ఇక్కడికి రండి, శుభ్రంగా ఉంటుంది.
క్వాలిటీ బాగుంటుంది. పరిశుభ్రంగా తయారు చేస్తారు నీట్గా.
అసలు రెగ్యులర్ కస్టమర్స్ని వీళ్ళు చూసుకునే విధానం ఫ్యామిలీ మెంబర్స్.
ఓకే. ఓకే.
ఎప్పుడైనా ఎప్పుడు వచ్చినా కూడా అసలు వాళ్ళు అదే అట్లాగే కన్సిడర్ చేస్తారు.
కంటిన్యూ చేస్తున్నారు.
అండ్ రెగ్యులర్గా ఏంటి, ఒకసారి వస్తే ఆటోమేటిక్ మీరే రెగ్యులర్ అవుతారు.
ఓకే. ఓకే. Thanks అండి.
అది ఇక్కడ ఉన్న Speciality ఏంటంటే మీరు ఫ్యామిలీ మెంబర్, ఇక్కడ Customer అయితే కాదు.
Okay. Okay. Thank you very much. Okay. అవునా? ఓకే. <laughs> ఓకే. Thanks అండి. ఇదిగోండి వాళ్ళ భార్యాభర్తలిద్దరూ అన్నమాట. సాయి మారుతి టిఫిన్స్ అన్నమాట మెయింటైన్ చేసుకుంటున్నారు. ఇదిగోండి పెసర దోశ అన్నమాట. ఉప్మా పెసరట్టు వేస్తున్నారు, వేసారు ఆల్రెడీ. ఇది కౌంటర్ అన్నమాట, దోశల కౌంటర్ అండి.
మా దగ్గర పెసరట్టు ఉప్మా స్పెషల్ అండి.
ఇదిగోండి.
అసలు పెసరట్టు ఉప్మా స్పెషల్, చాలా దూరం నుంచి వస్తారు.
ఆహా ఆహా, ఓకే ఓకే. దానికోసం దూరం నుంచి వస్తారు.
పట్టాభారం నుంచి వస్తున్నారు.
అదిగోండి కస్టమర్ పట్టాపురం నుంచి వస్తారు.
ఓకే
పట్టాభారం నుంచి వచ్చారు.
Okay okay okay.
నేను లాస్ట్ 4-6 ఇయర్స్ నుంచి ఇక్కడే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇక్కడే 6 ఇయర్స్.
ఆహా ఆహా, ఓకే Okay okay.
ఇంట్లో చేస్తే తప్పదనుకో.
ఇదిగోండి పెసర ఉప్మా పెసర దోశ రెడీ అయిపోయింది. అది మినప దోశ, కారప మినప దోశ.
కారం దోశ.
అండి పెసరపిండి, మామూలు పిండి, అలాగే అల్లము, ఉల్లిపాయ తరుగు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ తరుగు.
రెండు ఉల్లి మినప, ఒక ప్లెయిన్ దోశ.
చూసారా రెడీ అయిపోయింది.
ఇడ్లీ కావాలా? పూరి పూరి అయితే సార్. అక్కడ ఒక ప్లెయిన్ దోశ.
రెడీ.
ఇదిగోండి ఉల్లి మినప దోశ అన్నమాట. చక్కగా ఉల్లిపాయలు దట్టంగా పెట్టేశారు. సైజులు పెద్ద పెద్ద సైజులు, క్వాలిటీకి రాజీ పడే పని లేదు. ఎప్పటికప్పుడు కస్టమర్లకు వేడి వేడిగా అందిస్తున్నారండి.
అదే నెయ్యి, నెయ్యి ఒరిజినల్ నెయ్యి,
చూసారా సైజులు కూడా పెద్ద పెద్ద సైజు. ఆహా, ఒరిజినల్ నెయ్యి తోటి.
ఒరిజినల్ నెయ్యితో బాగా ప్యూర్.
ఓకే ఓకే ఓకే. ఇదిగోండి సైజులు పెద్ద పెద్ద సైజులతోటి గరం గరంగా వేడి వేడి ఇడ్లీ వచ్చేసాయి. ఓకే, ఇదిగోండి చూసారా మెత్తగా దూదులు ఉన్నట్టు ఉన్నాయి అన్నమాట.
మెత్తగా ఉండదు అనమాట.
దూదులు ఉన్నట్టు మన ఇంట్లో హోమ్ మేడ్ లాగానే ఉన్నాయండి.
అలాగా శుభ్రంగా.
అవునవును, అదే సైజులు పెద్దవి, చక్కగా మంచి మినప ఫ్లేవర్ వస్తుందండి. రవ్వ తక్కువ, చూడగానే తెలిసిపోద్ది ఇడ్లీ రవ్వ ఎక్కువగా ఉన్నాయా మినపప్పు ఎక్కువగా ఉందా అనేది అర్థమైపోతుంది.
అది.
ఓకే ఓకే అండి, ఇడ్లీ వేడి వేడిగా చూసారా గరం గరంగా ఉన్నాయి ఇడ్లీ. ఇదిగోండి అలాగే పూరి కూర అన్నమాట, చక్కగా మంచిగా ఉన్నది గుత్తగా క్యారెట్ తోటి.
ఇడ్లీ ఉంది.
ఓకే, అలాగే చట్నీలండి.
నేను పార్సిల్స్ కూడా చూసుకో చేసుకో.
ఇదిగోండి ఇది వచ్చేసి టమాటా చట్నీ, ఇదేమో అల్లపు చట్నీ ఫేమస్ అట.
నీకు ఎన్ని పార్సల్? 2 ప్లేట్లా?
ఇడ్లీ 2 ప్లేట్లు, దోశ 2,
ఇది వచ్చేసేమో పల్లి చట్నీనండి, గారెలు.
2 ప్లేన్ ఉంటాయి.
ఈ కౌంటర్ ఇలా ఉంటుంది.
కారపొడి. ఓకే.
పార్సిల్స్ తీసుకెళ్తున్నారు. ఓకే.
గరం గరంగా వేడి వేడి పూరీలు రెడీ అవుతున్నాయి.
అది.
పెద్ద పెద్ద సైజుల్లో చూసారు ఎంత పొంగినాయో, చూస్తుంటేనే నేత్రానందంగా ఉన్నది.
అది.
కళ్ళ పండుగ కన్నుల విందు చేస్తున్నాయి అన్నమాట. సైజులు పెద్దవేనండి, క్వాలిటీ బాగుంటుంది, అలాగే రేట్స్ రీజనబుల్ రేట్స్, పరిశుభ్రంగా తయారు చేస్తున్నారండి మాస్టర్ గారు. చూసారా ఎంత పెద్ద సైజుల్లో ఉన్నాయో. పూరి అంటే ఇదండి, పూరికి ఫిదా కావాల్సిందే. అది కూడా వేయండి, చేయండి అది. ఇలా ముందుగానే ప్రిపేర్ తయారు చేసి పెట్టుకున్నారు.
పెట్టుకుంటాం.
Okay okay.
Plain మినపా ఒకటి,
అది పూరి అలా బొంగాలండి, పొంగితేనే అందంగా ఉంటుంది.
అదే.
అవును, చూసారా మంచిగా.
అదే.
ఓకే ఓకే ఓకే.
ప్లెయిన్ మినపా ఒకటి.
కానీ బాగానే ఉంది.
బాబా ఇడ్లీ తీయాలా? ఆ నీళ్ళు మార్చి మార్చేసారు సార్. 6 ఇడ్లీ
ఎప్పుడప్పుడు అట్టిస్తూ ఉంటాం.
చట్నీ చూసారా గుమగుమలాడు.
మూడు గారెలు.
ఇంకేందమ్మా పార్సల్?
మూడు గారెలు. ఈ టమాటాలు అని చెప్పి ఏమిటా?
టమాటాలు.
దో 2 ప్లెయిన్.
అండి. పునుగు, అలాగే గట్టి చట్నీ ఇచ్చారు, పల్లీ చట్నీ. ఇదేమో అల్లపు చట్నీనండి. ఇదేమో టమాటా చట్నీ, కారపొడి, ఒక గారె, ఒక ఇడ్లీనమాట. ఇలా ప్లేట్ ఇచ్చి ఇలా ఇస్త్రాకులు మెయింటైన్ చేస్తున్నారు చక్కగా. మంచి క్వాలిటీతో ఉంటున్నాయి పదార్థాలన్నీ కూడా. అలాగే పరిశుభ్రంగా తయారు చేస్తున్నారండి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి ముందు. ఇడ్లీ ఎలా ఉందో?
చట్నీ కూడా అంత గట్టిగా ఉంది.
మంచి ప్యూర్ క్వాలిటీ కదా, అందుకోసం. ఎలా ఉంది ఇడ్లీ?
బ్రహ్మాండంగా ఉంది.
వంక పెట్టడానికి వీల్లేదు, పదార్థాలకి రాజీ పడటానికి వీల్లేదండి.
బాగుందండి.
చాలా దూరం నుంచి కూడా వచ్చేసి కస్టమర్లు ఆస్వాదిస్తారనమాట ఈ రుచుల్ని, కమ్మదనాల్ని. రేట్స్ తక్కువ రేట్స్. గారె ఎలా ఉంది? పునుగు కూడా చూసారా?
పునుగండి, ఇదిగోండి మొత్తం ఉడికిపోయి
అవును, బాగా పెద్ద పెద్ద సైజులు, అలాగే పదార్థాలన్నీ కూడా బాగా బాయిల్ అయిపోయి ఉడికి చక్కగా చేస్తున్నారు. ఎలా ఉంది పునుగు?
బాగుంది, కరకరలాడుతూ బాగా ఉడికిపోయి బ్రహ్మాండంగా.
బాగుందా? బాగుంది. ప్లేట్లు బాగా ఇస్త్రాకు, అలాగే 3 చట్నీలు. చట్నీలు ఎలా ఉన్నాయి? గారె చట్నీ ఇది నంచుకోండి కొంచెం, టమాటా చట్నీ.
చట్నీ నెంబర్ 1 అండి,
ఎలా ఉందో చెప్పండి, ఎలా ఉంది టమాటా చట్నీ?
బాగుందండి. దీనిలో కొత్తిమీర అన్ని వేసేసారు చట్నీలో కూడా బాగుందండి.
అదర్స్ అన్నీ వేసేసరికి ఫ్లేవర్ బాగుంది. ఓకే ఓకే.
ఏం సార్ రాజీ పడలేండి, ఇక్కడ జనం క్రౌడ్ చూస్తున్నాం కదా,
మామూలు ఫుల్ వెజ్ అండి, వెజ్ టిఫిన్సే. ఎగ్ కూడా రాదండి, దరిదాపుల్లోకి రాదు. ఓన్లీ వెజ్ అనమాట, ప్యూర్ వెజ్ తోటి టిఫిన్స్ అన్నీ రెడీ.
బాగుంది, నెంబర్ 1 అండి,
బాగా సూపర్. చూసారా?
బాగుంది.
మంచిగా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ఎంజాయ్ చేయండి. ఓకే, చక్కగా ప్లేట్ ఇచ్చారండి. అలాగే ఇస్త్రాకు అంటే నాకు చాలా ఇష్టం. ఇస్త్రాకులు తిన్న పదార్థం, అరిటాకులో తిన్న పదార్థం వేరే రుచిగా ఉంటుంది. ఇస్త్రాకు మెయింటైన్ చేస్తున్నారు. గారె చూసారా? మన అమ్మమ్మ నానమ్మ వాళ్ళు మనం లేచేసరికి చక్కగా రుబ్బి మినపప్పు రుబ్బేసి గారెలు తయారు చేసేవాళ్ళు, పూర్ణాలు తయారు చేసేవాళ్ళు. ట్రెడిషనల్ ఫుడ్ గారె ఎంత పెద్ద సైజులోనను. అలాగే అన్నీ వేశారండి. కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర, అల్లము మొత్తం వేశారు. గారె బాగుంది. అలాగే పునుగు కూడా చూసారా, బాగా బ్రౌన్ కలర్లో వచ్చేసి ఉడికిపోయి పెద్ద పెద్ద సైజులో మంచిగా ఉడికిపోయింది. అలాగే ఇడ్లీ కూడా మంచిగా పెద్ద పెద్ద సైజుల్లో మెత్తగా దూదుల్లా ఉన్నాయి, రవ్వ తక్కువగా ఉన్నది, అలాగే పిండి ఎక్కువగా ఉన్నదండి. అలాగే చట్నీ, పల్లీ చట్నీ చూసారు ఎంత గట్టిగా ఉన్నదో. అలాగే అల్లపు చట్నీ అనమాట. ఇది టమాటా చట్నీ, కారపొడి. సూపర్ అండి. పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు. కొంచెం అయితే తీసి పక్కన పెట్టేసుకుంటారు కదా, అట్లా అంటే వచ్చేసేస్తుందండి.
సూక్ష్మజీవులైన క్రిమికీటకాలైన ఏదో ఒకటి తింటాయి అన్నమాట. పల్లీలు వేశారండి, కొబ్బరి, పుట్నాలు తక్కువగా వేశారు. చట్నీ కూడా అదుర్స్ అన్నమాట, సూపర్. అలాగే కొంచెం ఇదిగోండి టమాటా చట్నీ. టమాటా చట్నీలో మంచిగా కొత్తిమీర ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీర ఫ్లేవరు కొంచెం లైట్గా పుల్ల పుల్లగా బాగుంది, సూపర్. అట్లాగే కొంచెం అల్లపు చట్నీనండి, ఇదిగోండి అల్లపు చట్నీ. అల్లం మంచిగా బాగుందండి, సూపర్. లైట్గా స్వీట్ తగులుతూ మంచి అరోమా వస్తుంది. అల్లపు చట్నీ మంచి స్మెల్ వస్తుంది, సూపర్. గారండి, తింటే గారెలే తినాలి, వింటే మహాభారతం వినాలి అని అనుకుంటాం కదా. ఇదిగోండి గారె, చక్కగా పచ్చిమిరకాయలతో మంచి క్రిస్పీనెస్ తోటి కరకరలాడుతూ మంచి ఫ్లేవర్ వస్తుంది. గారె మాత్రం సూపర్, అదృష్టం. పునుగండి, పునుగు కూడా చక్కగా ఉడికిపోయింది. లోపల జీలకర్ర అన్నీ కనిపిస్తున్నాయి, ఉల్లిపాయలు మొత్తం కూడా.
మధ్యాహ్నం పనులు చేసుకో.
తింటుంటేనే ఆయిల్ పీలవకుండా ఆయిల్ అనేది అంటుకోవట్లేదండి చేతులకి, ఆయిల్ అనేది అంటుకోవట్లే. మంచి ఆయిల్ యూజ్ చేస్తున్నారు. మంచి ఆయిల్ అంటే సన్ఫ్లవర్ ఆయిలే ఇంకా, ఎందుకంటే మొత్తం కూడా ఇక్కడ ఎక్కువగా మిడిల్ క్లాస్ వాళ్ళు, దిగువ తిరుగుతోళ్ళు వచ్చినా సరే ఎంప్లాయీస్ ఎక్కువ వస్తారట. అందుకోసం వాళ్ళకి ఆరోగ్యకరమైన ఫుడ్ని తయారు చేసి ఇస్తున్నారు. ఈ ఏరియానే కొంచెం క్లాస్ ఏరియానండి పైపెచ్చు, కానీ దిగువ తరగతి వాళ్ళకైనా rates reasonable rates, cheap and best.
సూపర్ అండి. టిఫిన్స్ మాత్రం అది తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కమ్మగా ఉన్నాయి, రుచిగా. కారపొడి మన హోమ్ మేడ్ ఇంట్లో తయారు చేసుకున్న కారపొడి మంచి ఫ్లేవర్ వస్తుంది. కారపొడి కూడా బాగుంది. చట్నీలు కానీ, పునుగు గారె ఇడ్లీ కానీ అది వంక పెట్టడానికి లేదు. 100కు 100 మార్కులు వేయాలి. ఓకేనా? అంత రుచిగా కమ్మగా ఉంది. గార్డెన్
చంద్రమౌళి నగరు 7.
చంద్రమౌళి నగరు 7/1 అనమాట. సాయి మారుతి టిఫిన్స్ అనమాట అండి. అబ్బురు పడిపోవాల్సిందే, అంబరాన్ని ఎక్కాల్సిందే, అద్భుతమే, అమృతమేనమాట ఈ టిఫిన్స్. రుచిగా బాగుంది, ఎంజాయ్ చేస్తాం. ఈ పెసర దోశ అనమాట. చూసారా, ఉల్లిపాయలు దట్టంగా ఎలా వేశారు. అల్లం తరుగు, పచ్చిమిరకాయలు వద్దన్నానండి నేను, అల్లం బాగా వేశారు. అల్లం బాగుంది. అలా మగ్గి ఉన్నప్పుడు అల్లం బాగుంటుందండి. పచ్చగా మంచి పెసర దోశ అనమాట. చట్నీలు కానీ, అల్లపు చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, పల్లి చట్నీ కానీ, పదార్థాలు కూడా టిఫిన్స్ కూడా బాగున్నాయి. మంచి ఫ్లేవరు, ప్యూర్ నెయ్యి, నేతితో వేశారన్నమాట దోశ. ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి, అర్థమవుతుంది. బాగుంది.
కారపొడిలో కూడా నెయ్యి వేసారండి.
నెయ్యి వేసారు కారం
అద్దుకుని అంటే అసలు అమృతమే.
బాగున్నాయండి టిఫిన్స్ మాత్రం అమృతమేనండి. దగ్గరుండి వర్కర్స్ చేత చక్కగా చేపిస్తున్నారు. ఇద్దరు భార్యాభర్తల దగ్గర కూర్చొని చేపిస్తా వేడి వేడి కస్టమర్లకి రుచిగా అమృతంగా అందిస్తామంటున్నారు. వాళ్ళు రిసీవ్ చేసుకోవటం కూడా బాగుందండి. కస్టమర్లందరినీ విజిట్ చేసుకోవటం కూడా బాగుంది. టిఫిన్స్ అన్నీ తినే కొద్దీ తినాలనిపిస్తుంది, మంచి ఫ్లేవర్ తోటి. నెయ్యి ముందు మంచిగా, నెయ్యి అంటే నాకు చాలా ఇష్టం. భగవంతుడు మనకు భూలోకానికి ఇచ్చిన అమృతం అనమాట అండి నెయ్యి. నెయ్యిని మాత్రం మిస్ చేసుకోవద్దండి. లావు అవుతాము, మరి కాల్షియం ఎక్కువ అవుతుంది. మన ఆడవాళ్ళకి ముఖ్యంగా నెయ్యి అవసరం అండి. వెన్నుపూస బలానికి కానీ, మన ఎముకల పుష్టికి కానీ అన్నిటికీ కూడా మంచి బలం.
తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒక ఐటెం తర్వాత ఒక ఐటెం, ఒక ఐటెం తర్వాత ఒక ఐటెం తినాల్సిందే అనిపిస్తుందండి. కడుపు నిండిపోతుంది అనమాట. చట్నీలు బాగున్నాయి, రేట్స్ తక్కువ, పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు, క్వాలిటీ బాగుంటుంది, బాగున్నాయి. అమృతమే అమృతమే అండి. మా వారు పూరి వేయించుకున్నారు కర్రీతోటి. చూసారు ఎలా ఉన్నాయి,
బాగా పొంగిందండి.
బాగా పొంగింది. సైజు పెద్ద పెద్ద సైజులతోటి,
ప్లేట్ అంత ఉందండి, ప్లేట్ అంత ఉంది.
ప్లేట్ అంత ఉంది. అసలు అలా తునిగితే తునుగుతుందండి చక్కగా. చూసారా, పూరీ కూరలో కూడా క్యారెట్ అన్నీ వేశారండి. బంగాళదుంప ముక్కలు బాగా చిక్కగా పిండి కలుపుతారు, శనగపిండి అలా కాకుండా చక్కగా ఉన్నాయి ముక్కలతోటి.
నెంబర్ 1 అండి.
బాగుందా?
కర్రీ కానీ పూరీ కానీ అదర్స్
కూర బాగా ఇష్టం. కూర రుచిగా కమ్మగా ఉంటే మా వారికి ఫిదానే అనమాట, ఎంత ఇష్టం అండి.
బాగుందండి. కర్రీ కానీ పూరీ కూడా బాగుంది, బ్రహ్మాండం అండి.
పెట్టుకున్నాడు
బాగుంది.
అదుర్సా అమృతం. ఓకే, సూపర్. అలా అన్నీ రుచిగా అమృతమేనండి. క్వాలిటీ బాగుంటుంది, పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు. మన ఇంట్లో తయారు చేసుకున్నట్టే, నో డౌట్ నో ప్రాబ్లం అనమాట. రుచిగా కమ్మగా అమృతంగా తయారు చేస్తున్నారండి. ప్రతి పదార్థం కూడాను, దోశలు కానీ, పూరీలు కానీ, పునుగులు కానీ, అలాగే ఇడ్లీ కానీ, అన్ని రకాల పదార్థాలు సూపరే సూపర్ అనమాట. అమృతమేనమాట అండి. చట్నీలు కానీ కూర కానీ సూపరే సూపర్ అనమాట. కస్టమర్లు కూడా ఫుల్ క్రౌడ్ అనమాట. పైపెచ్చు వర్కర్స్ కూడా నీట్గా పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు. సైజులు పెద్దవి, అలాగే కడుపు నిండిపోతుందండి టిఫిన్స్ చేస్తే మాత్రం. రేట్స్ తక్కువ, అలాగే పరిశుభ్రంగా ఉంటుంది, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి. ఇక ఇది అడ్రస్ వచ్చేసేసి
చంద్రమౌళి నగర్.
చంద్రమౌళి నగర్ 7/1, అలాగే గుంటూరు అండి. సాయి మారుతి టిఫిన్స్ అనమాట అండి. ఇక అంటిల్ then ఈ రోజుకి వీడియో ఇదేనండి. మరలా రేపు వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తేనండి.